శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్ళకు ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు ఒక స్త్రీ కారణంగా మీరు ఏ పని చేస్తూ ఉన్నా అందులో మీకు విజయం అనేది పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. కష్టతరమైనటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు మీకు సునాయాసంగా అవి పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున సంఘంలో ఉత్తమమైనటువంటి స్థితి అనేది రేపటి రోజున కనిపిస్తూ ఉంది. ఇదివరకు మీరు ఏదైతే అవమానాన్ని ఎదుర్కొంటారో ఆ అవమానం నుండి ఇప్పుడు మీరు బయటపడతారు. మీరంటే ఏంటో ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ కుంభరాశి జాతకులకు రేపటి రోజున మీరు విహారయాత్రలు చేయడానికి ఆలోచనలు చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు అంటే మీకు రేపటి రోజున ఆసక్తి అనేది పెరగబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా రేపటి రోజున శుభయోగాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ పై అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు విశేష శుభయోగాలే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రేపటి రోజున లాభాలు అనేవి ఉంటాయి. ఇక ఈ సమయం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. ఇక ఉద్యోగపరంగా వీళ్లకు కొత్తగా ఆఫర్స్ రాబోతూ ఉన్నాయి. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఇక ఇప్పుడు మీరు ఏ పని చేయాలి అనుకున్నా కూడా అందులో మీరు సక్సెస్ని సాధించబోతూ ఉన్నారు. ఇదంతా కూడా మీరు రేపటి రోజున ఎంతో సాధ్యం అవ్వబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆధ్యాత్మిక చింతన అనేది బాగా పెరుగుతుంది. భక్తి భావనతో మీరు ఏ పని చేసినా కూడా విజయవంతం అవుతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున దైవపరమైనటువంటి ఆసక్తి అనేది పెరుగుతుంది. అలాగే వీరు ఎక్కువగా మిస్టరీస్ పైన ఇంట్రెస్ట్ చూపుతారు. మిస్టరీస్కి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవడానికి వీరు ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఉద్యోగపరంగా రేపటి రోజున శుభయోగాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ పై అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు విశేష శుభయోగాలే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రేపటి రోజున లాభాలు అనేవి ఉంటాయి. ఇక ఈ సమయం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. ఇక రేపటి రోజున ఈ కుంభరాశి వాళ్లకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం, అనుకూలవంతమైనటువంటి ఫలితాల కోసం రేపటి రోజున ఆంజనేయ స్వామిని పూజించండి. వీలైతే హనుమాన్ ఆలయానికి వెళ్ళి స్వామి పేరిట అర్చన చేయించండి. ఇలా చేయడం ద్వారా మీకు మరింత శుభయోగాలు చేకూరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.